రామాయణంలో ఉన్న పాత్రలు, రామాయణంలో ఉన్నటువంటి కథలు ఉపబ్రహ్మణం చేసుకోవాలి. అది వేదంతోనూ పద్మపురాణము, స్కాంద పురాణంతో కూడా అనుసంధానం చేసుకోవాలి. మనకి తెలిసినటువంటి విద్య ఏమిటి అంటే ఒక పుస్తకం చదవటమే. దానికి ఉపబ్రహ్మణం చేసినట్లయితే మనం చూడండి, పద్మపురాణంలో చెప్పబడి ఉంది, మంధరానామ కార్యార్థమప్సరా ప్రేషితాసురై దాసీ కాచన కైకేయ్యై దత్తా కేకయ భూభృత. రామాయణంలో కైకమ్మ దగ్గర ఉన్నటువంటి మంధర యొక్క place of birth, date of birth ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు అంటే పద్మపురాణాన్ని అనుసంధానం చేసుకోవాలి. మనకి రామాయణ భారత భాగవతాల్లో దేవీ భాగవతాన్ని కూడా కొన్ని సందర్భాల్లో మనం అనుసరించాలి. కొన్ని పురాణముల్లో లేనటువంటివి వేరే దాంట్లో ఉంటాయి. ఇక్కడ ఆ విషయాన్ని కాస్తంత ఉటంకిస్తారే తప్ప పూర్తిగా ఇవ్వరు. కాబట్టి రామాయణంలో ఈ యొక్క Manthara date of birth, place of birth లేదని ఆమె గురించి మనం మాట్లాడకపోతే ఎట్లా? దేవతలే పంపించారు, ఇది దైవ కార్యం కాబట్టి రామచంద్రస్వామి వారిని అరణ్యానికి పంపించాలి అంటే ఆమెను ముందుగానే కైకమ్మ చిన్నతనంలోనే సహవాసంగా ఏర్పాటు చేసుకుని వివాహం అయిన తర్వాత కైకమ్మతో పాటు తీసుకువచ్చింది. దాసదాసీలు వస్తారు కదా, ఆ విధంగా ఆమె పని ఎప్పుడు ప్రారంభమైంది అంటే, నీకు రేపు పట్టాభిషేకం చేస్తున్నాను అన్నారు దశరథ మహారాజు గారు రామచంద్రస్వామి వారిని. ఆ విషయం తెలుసుకొని తర్వాత ఆమె వచ్చిన పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుంది. తర్వాత ఇంకా రామాయణంలో మంధర గురించి ఎక్కడా చెప్పబడలేదు. కాబట్టి ఒక రామాయణం చదివిన మాత్రమునే సరిపోదు, దానికి అనుసంధానంగా పద్మపురాణము, స్కాంద పురాణములో, ఇతర పురాణముల్లో కూడా మనం ఆలోచించినట్లయితే రామాయణంలో లేనటువంటివి కూడా మనకి కనబడతాయి.